రాజానగరంలో 5,000 బైక్లతో మెగా విజయోత్సవ ర్యాలీ. రాక్షస పాలనకు వీడ్కోలు, సుపరిపాలనకు స్వాగతం. రాజానగరం, జూన్ 4. రాజానగరం నియోజకవర్గంలో ఎన్డీఏ విజయాన్ని పురస్కరించుకొని శాసనసభ్యులు బత్తులబలరామకృష్ణ ఆధ్వర్యంలో 50 బైక్లతో మిగిలిపోలేని మెగా బైక్ ర్యాలీ ఘనంగా నిర్వహించబడింది. గత ప్రభుత్వం పాలనపై ప్రజల్లో ఉన్న అసంతృప్తిని ప్రతిబింబిస్తూ ఈ ర్యాలీ రాష్ట్ర రాజకీయాల్లో ప్రత్యేక గుర్తింపు పొందింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో నెలకొన్న రాక్షస, తుగ్లక్ పాలనకు చరమగీతం పాడుతూ బూరుగుపూడి గేటు వద్ద నరకాసురుడు మరియు తుగ్లక్ రూపాల్లో రూపొందించిన దిష్టిబొమ్మలను దహనం చేయడం ఈ కార్యక్రమంలో ముఖ్య ఆకర్షణగా నిలిచింది. ప్రజల ఆక్రోశాన్ని చాటి చెబుతూ ఈ దృశ్యం పలువురిని ప్రభావితం చేసింది. ర్యాలీ అనంతరం బైక్ మేళ కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం వద్ద ముగిసింది. అక్కడ ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించబడినట్లు నిర్వాహకులు తెలిపారు. దీపాలు వెలిగించి, బాణాసంచా కాల్చి, స్వామివారికి ప్రత్యేక నైవేద్యాలు సమర్పించి ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బత్తులబలరామకృష్ణ మాట్లాడుతూ, ఇది ప్రజల తిరుగుబాటు, తుగ్లక్ విధానాలతో ప్రజలను దోచుకున్న పాలకులకు ఇచ్చిన తగిన బుద్ధి ఇది. రాష్ట్రాన్ని సుపరిపాలన దిశగా నడిపించే నాయకత్వం కోసం ప్రజలు ఎన్డీఏని ఎన్నుకున్నారు అని పేర్కొన్నారు. ఈ విజయోత్సవం పట్ల ప్రజల్లో విపరీతమైన ఉత్సాహం కనిపించింది. రాజానగరం నుంచే కాదు, పరిసర గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో జనసైన్యం తరలివచ్చింది. స్థానిక నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేశారు.